మన ఇండియాలో ఏ మూలకి వెళ్ళినా సరే Gems దొరుకుతాయి, చాలా డిఫరెంట్ కలర్స్లో. చాలామందికి చిన్నప్పుడు, నాకు కూడా Gems అంటే చిన్నప్పుడు చాలా ఇష్టం. అండ్ ఈ జెమ్స్నే చాలామంది పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కానీ యాక్చువల్గా పిల్లలు అవి తినకూడదు. ఎందుకనే తెలుసుకునే ముందు ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ గురించే చూద్దాం. ఇందులో కామన్గా వాడేది sugar, liquid glucose, hydrogenated vegetable fat and final ingredients వచ్చేసి కలర్స్. అండ్ అది కూడా colours IN 171, IN 102, IN 133, IN 127, IN 124, IN 132 and IN 110. మిగతా మూడు ఇంగ్రీడియంట్స్తో పెద్ద ప్రాబ్లం లేదు, కానీ ఈ కలర్స్తోనే చాలా పెద్ద ప్రాబ్లం. కలర్ 171 వచ్చేసి టైటానియం డైఆక్సైడ్తో తయారు చేస్తారు. దీనివల్ల మన డిఎన్ఏకే డ్యామేజ్ జరుగుద్ది. అండ్ దీన్ని యూరోపియన్ యూనియన్లో ఆల్రెడీ బ్యాన్ చేశారు. కలర్ 102 వచ్చేసి ఎల్లో కలర్. దీన్ని టాట్రాజైన్ అనే ఒక కెమికల్తో తయారు చేస్తారు. దీనివల్ల పిల్లల్లో asthma and hyper sensitivity attack వచ్చే ఛాన్స్ ఉందంట. కలర్ 133 వచ్చేసి బ్లూ. దీన్ని బ్రిలియంట్ బ్లూ FCF అనే దాంతో తయారు చేస్తారు. అండ్ దీన్ని Austria, France, Germany and Sweden లాంటి కంట్రీస్లో బ్యాన్ చేశారు. దీనివల్ల అలర్జిక్ రియాక్షన్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. అండ్ నెక్స్ట్ మూడు వచ్చేసి కలర్స్ 124, 127 అండ్ 122. వీటిని అయితే కోల్ తార్తో తయారు చేస్తారు. రెడ్ కలర్ వస్తుంది. అండ్ దీన్ని నార్వే అండ్ యూఎస్ఏలో బ్యాన్ చేశారు. దీనివల్ల కూడా asthma attacks and hyper activity వస్తుంది. కలర్ 13 అండ్ ఇది అయితే క్యార్మెన్ కలర్లో ఉంటుంది. దీన్ని కూడా నార్వేలో బ్యాన్ చేశారు. అండ్ కలర్ 110 వచ్చేసి ఎల్లో కలర్. దీన్ని కూడా నార్వేలోనే బ్యాన్ చేశారు. సో ఇలాంటి కలర్ కోటింగ్స్తో ఉండే ఫుడ్ని మనం పిల్లలకి, అంటే చాలా కంట్రీస్లో బ్యాన్ చేసిన కలర్స్తో తయారు చేసే ఫుడ్ని మనం పిల్లలకి ఇస్తున్నాం. అండ్ ఇందులో యూస్ చేసే ఫ్యాట్ నుంచి ట్రాన్స్ ఫ్యాట్స్ వస్తాయి. అండ్ ఇవి బాడీ హెల్త్కి అస్సలు మంచిది కాదు. అండ్ ఇందులో షుగర్ కాంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. 100 గ్రామ్స్లో దాదాపు, అంటే షుగర్ క్వాంటిటీ ఓకే కానీ తినేస్తున్నారు, కానీ మరి కలర్స్ అయితే ఆర్టిఫిషియల్ కలర్స్, ఇన్ని రోగాలు ఉన్నప్పుడు కష్టం కదా. అండ్ షుగర్ క్వాంటిటీ ఎందుకు ఎక్కువ ఉంటుంది అంటున్నానంటే 100 గ్రామ్స్లో దాదాపు 61.8 గ్రామ్స్ కేవలం షుగరే ఉంటుందంట. అండ్ ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ వల్ల ఒక్క ఉపయోగం కూడా లేదు, నష్టం తప్పితే. సో వాటిని చిన్నపిల్లలకి అవాయిడ్ చేయండి.